deputy cm pawan kalyan గారు ఏం చేసినా సరే ట్రెండ్ని అయితే సెట్ చేస్తూ ఉంటారు, ట్రెండ్ని ఫాలో అవ్వరు. ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత చాలా కార్యక్రమాల మీద అయితే ఆయన దృష్టి సారిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తే పిఠాపురం నియోజకవర్గంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు, లేకపోతే ఒక సందేశాత్మకంగా ఒక ప్రయోగాత్మకంగా అయితే ఇక్కడ మట్టి వినాయకులను తయారు చేస్తున్నారు. ఇది పూర్తిగా న్యాచురల్ అండ్ ఎకో ఫ్రెండ్లీ. ఎప్పుడైతే ఇవి నిమజ్జనానికి వెళ్తాయో అప్పుడు ఈజీగా కరిగిపోతాయి. అందులో ఉన్నటువంటి నీటికి కానీ, సూక్ష్మ క్రిములకు కానీ, సూక్ష్మ జీవులకు కానీ ఎలాంటి హాని కూడా జరగకుండా ఇవి అయితే మొత్తం అంతా కూడా నీటిలో అయితే కలిసిపోయే పరిస్థితి ఉంది. అలాంటి విగ్రహాన్ని అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు బైపాస్ ఏదైతే ఉందో అక్కడైతే వీటి తయారీ అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తే ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం అంతా కూడా ఒక ఆకారాన్ని ఏదైతే వినాయకుడు ఉంటాడో ఆ ఆకారాన్ని అంతా గడ్డితో వీళ్ళు తయారు చేసి తర్వాత దానిపై వీళ్ళు మట్టినైతే పోస్తున్నారు. దీనివల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. ఈజీగా ఏదైతే మనం నిమజ్జనం చేస్తామో వినాయకుడిని వెంటనే ఆ వాటర్లో అయితే కలిసిపోయి పర్యావరణానికి హాని కలగకుండా అయితే ఉంటుంది. మనం చూస్తే రకరకాల కెమికల్స్ కానీ, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ, రంగులు కానీ ఇవన్నీ కూడా పర్యావరణానికి హాని. ఇది మట్టి వినాయకుడు, ఎలాంటి హాని ఉండదు. ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో ఈజీగా అందులో కరిగిపోతుంది. అంతేకాకుండా అందులో ఉండే ఎటువంటి జీవులకు కానీ లేకపోతే పర్యావరణానికి కానీ ఎలాంటి హాని ఉండదు. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక మంచి నైపుణ్యం ఉన్నటువంటి వర్కర్స్ని అయితే తీసుకొచ్చారు, కలకత్తా నుంచి తీసుకొచ్చారు. వీళ్ళందరూ కూడా రాత్రి పగలు కష్టపడి విగ్రహాలను అయితే తయారు చేస్తున్నారు. బహుశా ఇవి పిఠాపురం నియోజకవర్గంలో ఉండేటువంటి చాలా ఉత్సవ కమిటీలకి అయితే ఇవి వెళ్ళబోతున్నాయి. ఇవన్నీ కూడా పర్యావరణానికి ఎలాంటి హాని జరగవు. అలాగే రూపులో కానీ, ఆ యొక్క భక్తిభావంలో కానీ, ఆ యొక్క వర్చస్సులో కానీ ఎలాంటి మార్పు లేకుండా వీళ్ళు తీర్చిదిద్దుతున్నారు. మనం ప్రస్తుతం అయితే తయారీ దశలో ఉన్నటువంటి విగ్రహాలను అయితే చూస్తున్నాం. ఇలాంటి ఏదైతే ఇవి జరుగుతున్నాయో ఇలాంటి పరిణామాలన్నీ కూడా ఇది పర్యావరణానికి మంచి చేసే విధంగానే ఉన్నాయి. ఇక్కడ చాలా కళాత్మకంగా నైపుణ్యం ఉన్నటువంటి వర్కర్స్ వచ్చి చేస్తున్నారు. ఇవి పర్యావరణానికి ఎలాంటి హాని జరగవు. రంగులు కానీ లేకపోతే కెమికల్స్ కానీ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ వాడినట్లయితే అవి ఖచ్చితంగా మనం దాని గురించి చెప్పాలి. ఎందుకంటే అవి హాని జరుగుతుంది అనేది ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అవి మన హైదరాబాద్లో చూస్తే వేలాది విగ్రహాలు వస్తూ ఉంటాయి, హుసేన్ సాగర్లో కలుపుతూ ఉంటారు. ఇక్కడ కూడా గోదావరి కాలంలో కానీ మరొక బీచ్లో కానీ సముద్రంలో కానీ ఎక్కడ కలిపినా సరే అవి జలంలో కలుస్తూ ఉంటాయి, నీటిలో కలుస్తూ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి జీవులకు కానీ లేకపోతే పర్యావరణానికి కానీ హాని చేస్తూ ఉంటాయి. ఈ విగ్రహాల వల్ల ఎలాంటి హాని ఉండదు కాబట్టి ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు, లేకపోతే వినూత్నం అనుకోవచ్చు. మొత్తానికైతే పిఠాపురం నియోజకవర్గంలో అయితే సక్సెస్ఫుల్గా డిప్యూటీ సీఎం ఆదేశాలతో అయితే ఈ విగ్రహాలు అనేటువంటి రూపకల్పన అయితే జరుగుతుంది.